Prabhas హీరోగా నటిస్తున్న ఫౌజీ సినిమాలో నాయికగా Mrunal Thakur నటిస్తున్నారు. ఇది నిన్న మొన్నటి దాకా వచ్చిన వార్త. కానీ లేటెస్ట్గా ఆమె స్పందించారు. ఇప్పుడు అందరి దృష్టి మృణాల్ కాకపోతే ఇంకెవరు అంటున్నారు. ఇంతకీ మృణాల్ కాకపోతే వచ్చేది ఎవరు?
సీతారామంలో క్లాసిక్ హీరోయిన్గా పోర్ట్రే అయ్యారు Mrunal Thakur. ఆ కాస్ట్యూమ్స్, ఆ క్యారెక్టరైజేషన్, ఆ లొకేషన్స్ అన్నీ ఆమెను ఆడియన్స్కి డీప్గా కనెక్ట్ చేయించాయి. హను రాఘవపూడితో మంచి ర్యాపో ఉంది కాబట్టి ఇప్పుడు ప్రభాస్ సినిమాలోనూ ఆమెనే నాయికగా తీసుకుంటారనే మాట వైరల్ అయింది. కల్కి తర్వాత జోరు మీదున్న ప్రభాస్తో జోడీ కట్టడానికి ఏ హీరోయిన్ అయినా ఎందుకు కాదంటుంది? అందులోనూ వార్కమ్ లవ్ స్టోరీతో ఆల్రెడీ మెప్పించిన మృణాల్ ఎందుకు కాదంటారు అని అనుకున్నారంతా. అయితే ఆ ఎక్స్పెక్టేషన్స్ ఇప్పుడు తారుమారయ్యాయి. నేను డార్లింగ్తో సినిమా చేయడం లేదని డిక్లేర్ చేశారు ఫ్యామిలీ స్టార్ గర్ల్. మరిప్పుడు ప్రభాస్తో ఫౌజీలో కనిపించే హీరోయిన్ ఎవరు? ఇప్పటిదాకా టాలీవుడ్ చూడని నాయికను ఈ మూవీలో సెలెక్ట్ చేశారన్నది ఇన్సైడ్ న్యూస్. మరి ఆమె ఎవరు? ప్రభాస్తో జోడీ కట్టడానికి ఎలా సెలెక్ట్ అయింది అనే విషయాలు తెలియాలంటే వచ్చే నెల వరకు ఆగాల్సిందే. రెగ్యులర్ షూటింగ్ మొదలయ్యేది అప్పుడే మరి.